హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపటి రోజుకి ఒక ప్రత్యేకం అనేది ఉంది. ఆ ప్రత్యేకం ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రత్యేకత ఏంటి అంటే వివరంగా తెలియచేస్తాను. రేపు 888 అనేది వస్తుంది. 888 అద్భుతమైన పవర్ కలిగిన నంబరు. ఈ 888తో మన కోరికలు ఏవైనా జత చేసి మనం అపర్మేషన్ చేసుకుని మనం మేనిఫెస్ట్ చేస్తే అద్భుతంగా మన కోరికలు నెరవేరుతాయి. అందువల్ల ఇది పోర్టల్ అంటారు. ఈ 8 నంబరు యూనివర్స్కి సంబంధించింది అని కూడా అంటారు. అందుచేతనే 8వ తారీఖు 8వ నెలలో పుట్టిన వాళ్ళకి 90% అనేది అద్భుతంగా మీ కోరికలు మేనిఫెస్ట్ అవుతాయి. మీ కోరికలు అద్భుతంగా నెరవేరుతాయి.
థర్డ్ 8 ఎలా వస్తుందో ఇక్కడ క్లియర్గా వేశాను. ఇప్పుడు మీ కోరికను ఏ విధంగా రాయాలి తెలుసుకుందాం. ముందుగా ఒక పేపర్ తీసుకుని 888 రాయాలి. 888 కింద మీ పూర్తి పేరు రాయాలి. మీ పేరు కింద మీ కోరిక ఏదైతే ఉందో అది చిన్నగా, క్లుప్తంగా, వివరంగా అఫర్మేషన్ రూపంలో రాయాలి. రాసి మీరు ఏదైతే చూస్తున్నారో, ఏదైతే రాశారో అది మీరు మేనిఫెస్ట్ చేసుకోవాలి. అంటే అది ఉంది, అవుతుంది, అయ్యింది అన్న భావన మీరు చెయ్యాలి. ఈ భావన వీలైతే మీరు మెడిటేషన్ ద్వారా చేసినప్పుడు ఇంకా రిజల్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. మీరు మెడిటేషన్ చేసే వాళ్ళైతే మీరు ఒక 15 నిమిషాలు మెడిటేషన్ అనేది చెయ్యండి. శ్వాస మీద ధ్యాస పెట్టి చిన్ముద్ర వేసుకుని మీరు మెడిటేషన్ భంగిమలో కూర్చుని వెన్నుముక నిటారుగా పెట్టి మీరు స్థిమితంగా ప్రశాంతంగా ఉండి శ్వాసని గట్టిగా పీల్చుకుంటూ నెమ్మదిగా వదులుతూ అప్పుడు మీరు ఏదైతే రాశారో అది మనోనేత్రంతో చూడగలగాలి. మనోనేత్రంతో అంటే మీరు కళ్ళు మూసుకున్న తర్వాత మీకు నుదుట మనం బొట్టు ఎక్కడ పెడతామో ఆ ప్లేస్లో అనేది మీకు మీరు రాసినది మీ కోరిక కనిపించేట్టుగా చూడాలి. అదే మనోనేత్రంతో చూడటం. ఆ విధంగా మీ కోరికను మేనిఫెస్ట్ చేసుకున్నప్పుడు మీకు ఆ కోరిక త్వరగా విశ్వంలోకి చేరుతుంది. ఈ పవర్ అనేది 888లో ఉంటుంది కాబట్టి త్వరగా మనకు విశ్వానికి మీ కోరిక చేరుతుంది. ఈ 888 ఎంతమందికి వర్తిస్తుంది, ఎంతమందికి పూర్తవుతుంది అంటే నేను 90% మెంబర్స్కి పూర్తవుతుంది అని చెప్తాను. 10% మెంబర్స్కి పనిచేయదు. ఎందుచేత అన్నది కూడా మీకు క్లుప్తంగా చెప్తాను.
ఇప్పుడు 786 అనేది అద్భుతమైన నంబరు. ఆ నంబర్తో ఎంతోమందికి అద్భుతాలు జరుగుతాయి. నేను ఎంతోమందికి ఆ నంబర్ ఇచ్చాను, వాళ్ళు మేనిఫెస్ట్ చేశారు, వాళ్ళకు ఎన్నో కోరికలు నెరవేరాయి. కానీ అదే నంబర్తో నేను చేసినప్పుడు నాకు ఏ కోరిక నెరవేరలేదు. అందువలన ఆ నంబర్లో ఆ పవరు లేదని కాదు, అద్భుత ఫలితాలు రావని కాదు, అది నాకు పని చెయ్యలేదు. నాకు 369 అనేది అద్భుతంగా పనిచేసింది. కాబట్టి నేను నా ఛానల్కి 369 అని పెట్టుకున్నాను. అలా కొంతమందికి పని చెయ్యదు. రేపు పుట్టిన వాళ్ళకి తప్పనిసరిగా 90% అనేది అద్భుత ఫలితాలు ఉంటాయి. మీరు అద్భుతంగా ప్రయోగించండి, మీకు ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేది ఇన్ఫినిటీ. ఇన్ఫినిటీ కూడా 8. కాకపోతే మనం నిల్చొని ఉంటే 8లా కనిపిస్తుంది. అదే మనకు అడ్డంగా ఉన్నప్పుడు అది ఇన్ఫినిటీ అన్నమాట. ఇన్ఫినిటీ అద్భుతమైన ఫలితాలను ప్రతి ఒక్కరికి ఇస్తుంది, నిరంతరం అన్నమాట. ఇన్ఫినిటీ అంటే నిరంతరం. ఇన్ఫినిటీ అంటే ఆది అంతం లేనిది. మనం దేనితో ఇంటెన్షన్ ఇస్తే అది అంతం లేకుండా నిరంతరంగా ఉంటుంది అని అర్థం. ఇన్ఫినిటీ సింబల్స్ ఉన్నవి ఎన్నో విధాలుగా బయట డెకరేషన్ పీసెస్గా దొరుకుతాయి. ఇంటి ముందు నేమ్ ప్లేట్ లాగా పెట్టుకుంటారు. ఎన్నో కంపెనీలు కూడా లోగోలాగా ఉపయోగించుకుంటారు. కానీ ఎవ్వరు కానీ బయటకి చెప్పరు ఇన్ఫినిటీలో అద్భుతమైన పవర్ అనేది ఉంది. ఇన్ఫినిటీ ప్రేమకి, అలాగే అనుబంధాలకి, భార్యాభర్తల బంధానికి, ఇద్దరు ప్రేమికుల మధ్యన ప్రేమకి ఎప్పుడు కూడా నిరంతరము అంటే మనం ఆగిపోకుండా అంతు లేకుండా ఉండడానికి, అలాగే సంపదకి మన బిజినెస్లో ఎక్కువగా ఉపయోగిస్తారు ఈ ఇన్ఫినిటీ అనేది. ఏదైతే మీరు ఇంటెన్షన్ అలా పెడతారో అదే జరుగుతుంది ఇన్ఫినిటీతో జత చేసినప్పుడు. అలాగే మనకు ఇన్ఫినిటీ మనం తయారు చేసుకోవాలి అనుకుంటే అద్భుతంగా బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి. మన కంపెనీ పేరుతో మనం జత చేసి కొనుక్కోవచ్చు. ఇన్ఫినిటీ గురించి ఇంతకుముందు ఒక వీడియో చేసి ఉన్నాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు చూడండి. అలాగే ఇప్పుడు వచ్చేది రాఖీ పౌర్ణమి కాబట్టి మీ అన్నయ్యల కోసం, తమ్ముడి కోసం ఇలా రాఖీని కూడా మీరు ఇన్ఫినిటీ సింబల్లో తీసుకుని మీరు రాఖీ కట్టినట్టయితే మీ అనుబంధం ఇంకా గట్టిగా నిరంతరంగా ఉంటుంది 10 కాలాల పాటు. అలాగే అమ్మాయిలకు కూడా ప్రేమకు కానీ ధనానికి కానీ ఏదైనా నిరంతరంగా అనడానికి మనకు గోల్డ్ జ్యువెలరీలో కూడా మనం ఇన్ఫినిటీ పెట్టి చేయించుకోవచ్చు. నేను ఇక్కడ ఒక ఉదాహరణకి ఒక వస్తువు అనేది పెడతాను, మీరు అలా బయట ఎన్నో వస్తువులు ఎంతోమంది నగల రూపంలో, మెడలో చైన్ల రూపంలో వేసుకుంటారు. కానీ మీరు గమనించి ఉండరేమో, ఇది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. తప్పకుండా మీరు ప్రయోగించండి, ఇందులో ఉండే ఫలితాన్ని పొందండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.